Telangana రాజకీయ కూటమి నాయకులు, మిత్రులు, మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు దిలీప్ కుమార్ గారు, అలాగే గౌరవనీయులు సుప్రీంకోర్టు న్యాయవాది ఆధార్ పార్టీ నాయకులు మా డాక్టర్ ఈదా శేషగిరి గౌడ్ గారు, గౌరవనీయులు లాలు రామావత్ నాయక్ గారు బహుజన రాజ్యాధికార పార్టీ, అలాగే గౌరవనీయులు డేవిడ్ ఆంబ్రోస్ గారు ఇండియన్ క్రిస్టియన్ సెక్యులర్ పార్టీ, అలాగే గౌరవనీయులు మహాజన సేన పార్టీ అధ్యక్షులు యువ నాయకుడు ప్రదీప్ గౌడ్ గారు, ఇంకా మా పార్టీ అలాగే టీఆర్ఎల్డి పార్టీ, ఇంకా ఇతర పార్టీలు మా పార్టీలు అందరి కూటమి యొక్క నేతలు ఇంకా మిగతా వాళ్ళంతా ఉన్నారు. ఇక్కడ ఐయుఎంఎల్ కూడా ఇండియన్ ముస్లిం లీగ్ కూడా వచ్చేది ఉంటే ఇప్పుడు అక్కడ ఎలక్షన్ కమిషన్, స్టేట్ ఎలక్షన్ కమిషన్లో మీటింగ్ ఉన్న కారణంగా వాళ్ళు రాలేకపోయారు. సో కూటమిలో ఇప్పటివరకు అయితే తొమ్మిది పార్టీలు ఉన్నాయి. ఇంకా వచ్చే పార్టీలను కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకు? ఇప్పుడు congress ఉన్నది, బీఆర్ఎస్ ఉంది, bjp ఉంది. మరి ఇవి బలంగానే ఉన్నాయి కదా, మరి మళ్ళీ మీరు కూటమి పేరు మీద మీరు ఎందుకు కొత్తగా ఒక కుంపటి ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి మీడియా వాళ్ళు మీరు మమ్మల్ని అడగాలి. ఎందుకు అడగాలంటే ఈ తెలంగాణ నాలుగున్నర కోట్ల ప్రజల పోరాట ఫలితంగా ముఖ్యంగా విద్యార్థి అమరవీరులు, అలాగే చాలామంది సబ్బండ కులాలు పోరాట ఫలితంగా ఏర్పడ్డ ఈ తెలంగాణ ఎవడి కోసం వచ్చింది, ఎందుకోసం వచ్చింది అనేది చాలా కీలకమైన విషయం. పదం పన్నెండేళ్ల తర్వాత కూడా మనము ఈరోజు అసలు ఈ సబ్బండ వర్గాల్లో ప్రధానంగా మెజార్టీ ప్రజలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ఈ తెలంగాణలో తొంభై మూడు శాతం అని కేసీఆర్ చెప్పాడు, లేదు ఎనభై ఐదు శాతం అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పాడు. సరే, ఎవరైనా సరే మెజార్టీ ప్రజలైతే ఎనభై ఐదు శాతంగా ఉన్నారు. మరి ఈ ఎనభై ఐదు శాతం ప్రజలకి భూమి ఎంత ఇచ్చారు, ఎంత పంపకం జరిగింది? ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాలు, ఇది ట్యాగ్ లైన్, తెలంగాణ ఉద్యమానికి ట్యాగ్ లైన్. ఖచ్చితంగా మెజార్టీ ప్రజలకు భూమి లేదు. ఇక్కడ ఉన్నది ఎవరికి? కృష్ణా గోదావరి. ఇవాళ మళ్ళీ కొత్త కొత్త నినాదం, కొత్త నీచమైన నీళ్ళ నీచమైన రాజకీయాలు మళ్ళీ మొదలైనవి. సెంటిమెంట్ రాజకీయాలు మళ్ళీ మొదలుపెట్టి నీళ్ళే. ఎవరు? అటు బీఆర్ఎస్, ఇటు bjp, అటు congress. అసలు భూమి లేని ప్రజలకు ఎంత భూమి ఇచ్చారా మీరు నీళ్ళ రాజకీయాలు మాట్లాడుతున్నారు? ఇవాళ ఈ పన్నెండేళ్ల సంవత్సరాలుగా కారణంగా కూడా పన్నెండు వేల ఎకరాలు కూడా వంచలే వీళ్ళు.
కిరణ్ కుమార్ రెడ్డి ఇచ్చిన భూమి కేసీఆర్ పట్టాలు ఇచ్చాడు అంతే. కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో కొన్న భూమి కేసీఆర్ పట్టాలు ఇచ్చాడు అంతే తప్ప ఒక్క ఎకరం కూడా వీళ్ళు భూమి అదనంగా పంచలేదు. మరి నీళ్లు ఎవరికి పోవాలి? నీళ్ళు ఎవరికి పోవాలి? భూమి లేని ప్రజలకు నీళ్ళు కావాలంటే ఎవరికి పోవాలంటే ఇక్కడ ఉన్న భూస్వాములకు నీళ్ళు పోవాలి, ఇక్కడ ఉన్న దొరలకు నీళ్ళు పోవాలి, ఇక్కడ ఉన్న సంపన్నులకు నీళ్ళు పోవాలి. వాళ్ళు ఎవరు అంటే ఎవరంటే మనకి ఇదే పదిహేను శాతం ఉన్న వాళ్ళ దాంట్లో దాంట్లో కూడా సంపన్నులే, పాపం పేద అగ్రవర్ణాలు కాదు. వాళ్ళ పేద అగ్రవర్ణాలకు కూడా మా దాంట్లో మా కూటమిలో జాయిన్ అవుతున్నాడు వల్లభరెడ్డి రవీందర్ రెడ్డి కూడా, ఆయన కూడా అగ్రవర్ణ మన పేదల జాతి ఈబీసీ జాతీయ అధ్యక్షుడు, ఆయన కూడా రెడీగా ఉన్నాడు జాయిన్ కావడానికి. ఇవాళ వాళ్ళకు కూడా పాపం ఏం పెద్ద లబ్ధి ఏం జరగలే. అగ్రవర్ణ పేదలు కూడా ఒరిగేది ఏం లేదు, రేవంత్ రెడ్డి వాళ్ళనో కేసీఆర్ వాళ్ళనో ఒరిగేది ఏం లేదు. కానీ వాళ్ళ నీళ్ళ రాజకీయాల పేరు మీద నీచ రాజకీయాలు చేస్తున్న bjp, Congress, బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం లేకపోవడం వల్లనే భూమి పంపకం జరగలేదు. భూమి పంపకం జరిగితే ఇవాళ ఇంత దోపిడీ జరిగేది కాదు. ధరణి పేరు మీద ధరణి పేరు మీద కొన్ని లక్షల కోట్లు, అంటే భారతదేశమే కాదు ప్రపంచంలో కూడా ఎవరు చేయలేదు ఇంత అవినీతి. ఒక ప్రభుత్వమే అవినీతి చేసింది, ఒక ముఖ్యమంత్రి అవినీతి చేశాడు, అది కూడా అధికారికంగా. అధికారికంగా ధరణి పేరు మీద కొన్ని లక్షల కోట్ల ఎకరాల భూములు అమ్ముకున్నాడు కేసీఆర్. ధరణి పేరు మీద ఇరవై లక్షల ఎకరాల అసైన్డ్ భూములు అమ్ముకున్నాడు. అసైన్డ్ భూములు డెబ్బైలు ఇచ్చింది ఎవరు?
గోదావరి
శ్రీమతి ఇందిరాగాంధీ గారు.
గోదావరి ఆలయం.
శ్రీమతి ఇందిరాగాంధీ గారు అసైన్డ్ భూములు పేదల కోసము, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీల కోసము, అగ్రవర్ణ పేదల కోసము ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములు ఇస్తే అందులో ఇప్పుడు మిగిలింది నాలుగు లక్షల ఎకరాలే. ఈ పన్నెండేళ్ళల్లో ఇరవై లక్షల ఎకరాలు కాకెత్తుకపోయింది. మరి ఎవరా కాకి? మరి కాళేశ్వరం అనే కాకి ఒకటి కమిషన్ వేసిందిగా. మరి లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి కమిషన్ వేసిన రేవంత్ రెడ్డికి దమ్ము లేదా? లక్షల కోట్ల అవినీతి ఇలా ధరణి పేరు మీద జరిగింది, దాని మీద ఎందుకు కమిషన్ వేయట్లేదు? లక్షల కోట్ల అవినీతి, లక్ష కోట్లు కాదు, కొన్ని లక్షల వందల వందల కాదు, నాకు తెలిసి ఇంకా వెయ్యి కోట్ల వెయ్యి లక్షల కోట్ల అవినీతి జరిగింది ధరణి పేరు మీద. దాని మీద ఎందుకు కమిషన్ ఎత్తలేడు రేవంత్ రెడ్డి? అంటే కుమ్మక్కైనవా నువ్వు? నువ్వు ఆయన కేసీఆర్ రేవంత్ రెడ్డి ఇద్దరు కుమ్మక్కైనరా? మరి మీరిద్దరు కుమ్మక్ కాకపోతే నా మా మా కూటమి డిమాండ్, రాజకీయ కూటమి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ధరణి పేరు మీద జరిగిన లక్షల కోట్ల ఎకరాల భూముల క్రయ విక్రయాల మీద మీరు కమిషన్ వేయండి.
కమిషన్ వేసి ఆ క్రయ విక్రయాలు ముఖ్యంగా పేదల భూములు, ఈ అసైన్డ్ భూములు, తర్వాత ఇనాం భూములు, తర్వాత ఇంకా రకరకాల భూములు ఏవైతే ప్రభుత్వాలు పంచినాయో నిజాం నుండి మొదలుకుంటే, బ్రిటిష్ కాలం నుండి మొదలుకుంటే, సరే ఇందిరాగాంధీ నుండి మొదలుకుంటే, ఇవన్నీ కూడా కొన్ని లక్షల ఎకరాల భూములు పంచిన భూముల సంగతి మీరు ఎందుకు మాట్లాడతలేరు? మీరు నీళ్ళ గురించి మాట్లాడిన మాట్లాడి మాట్లాడుతున్న మీరు భూమి లేని భూమి భూమి సమస్య గురించి ఎందుకు మాట్లాడతలేరు? మీరు ఇవాళ పెట్టుబడిదారులకు లక్షల ఎకరాల భూములు ఇవ్వడానికి, వేల ఎకరాల భూములు ఇవ్వడానికి మా దగ్గర ల్యాండ్ బ్యాంకు ఏర్పాటు చేస్తా అంటున్నారు. ల్యాండ్ బ్యాంక్ ఉందా ఉందంటున్నారు. మొన్ననే ఆయన ఏమని ఇంకో అది పెట్టాడు కదా, ఒకటి సమ్మిట్, గ్లోబల్ సమ్మిట్ పెట్టాడు కదా. ఆ గ్లోబల్ సమ్మిట్లో ఆయన ఇచ్చింది ఏంటంటే, మేము ల్యాండ్ బ్యాంకు ఏర్పాటు చేసినాము, మా దగ్గర కొన్ని వేల ఎకరాల భూములు మీకు రెడీగా ఉన్నాయి, పెట్టుబడిదారులకు రెడీగా ఉన్నాయి అంటున్నాడు ఆయన. ఎవరి ఆ భూములు? దాంట్లో ప్రభుత్వ భూమి ఎంత, దాంట్లో అసైన్డ్ భూమి ఎంత, లెక్క తేల్చాల్సిందిగా ఈ సందర్భం కూటమి నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఎవడయ్యే సొమ్మని నువ్వు అమ్ముకుంటావు రా భయ్? ఏ జో జో జమీన్ సర్కార్ కా హై ఓ జమీన్ హమారా హై అంటే ఏ పేదవాడి భూమి భూమి ఉందో, ప్రభుత్వ భూమి ఉందో ఆ పే అది ప్రజల భూమి. ప్రజల భూమి నువ్వు పెట్టుబడిదారులకు అప్పనంగా అమ్మడానికి నువ్వు ఎవడివి? నువ్వెవడివి? నీకేం అధికారం ఉంది? You are only the custodian. నువ్వు రక్షించాల్సింది పోయి ఎట్లా భక్షిస్తావు? ఐదు లక్షల కోట్ల విలువ చేసే ఇవాళ భూములు ఏవైతే అప్పుడు పరిశ్రమల పేరు మీద పరిశ్రమల పేరు మీద ఐదు లక్షల కోట్ల విలువ చేసే భూములను నువ్వు ఐదు లక్ష ఐదు వేల కోట్లకి ఎట్లా అమ్ముతావు? పెట్టుబడిదారులకు ఐదు వేల కోట్లకి అమ్ముతాడానికి హిల్ట్ పాలసీ తెచ్చాడు రేవంత్ రెడ్డి. హిల్ట్ పాలసీ రేవంత్ రెడ్డి తెచ్చి ఇవాళ ఐదు వేల కోట్లకు బినామీగా అమ్మేసి అమ్మేసిద్దామని చూస్తున్నాడు. అవన్నీ కూడా ఎవరి భూములు? చాలా ఒకప్పుడు నిజాం భూములు. నిజాము వంద రూపాయలకు వాడికి వంద ఎకరా వంద సంవత్సరాలకు లీజుకి ఇచ్చిన భూములు అవన్నీ. దానికి ఇవాళ ఒక్కొక్క ఎకరానికి ఇలా వందల కోట్ల విలువ చేసే భూములు అవన్నీ. మరి ఇవాళ మన ప్రజల భూములు అవి, ప్రజలకు చెందాల్సిన భూములు, పేదలకు దాంట్లో ఎంతమంది బీసీ ఎస్సీ ఎస్టీలకు నువ్వు రేపు పరిశ్రమలు ఇస్తున్నావు. ఆ భూములలో ఇచ్చే భూములలో నువ్వు ఎన్ని ఎన్ని పరిశ్రమలు బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నావు? ఆ లెక్క చెప్పమంటారు. నువ్వు ఇచ్చే ఇచ్చే మాకు అభ్యంతరం లేదు, కానీ దాంట్లో బీసీ ఎస్టీ ఎస్టీలకు ఎంతమందికి ఇస్తున్నావు? ఇప్పటికీ రెండు వందల యాభై పరిశ్రమలు ఆల్రెడీ ఎస్సీ ఎస్సీలు పెట్టింది ఇక్కడ, ఇదే హైదరాబాద్లో రెండు వందల యాభై పరిశ్రమలు ఎస్సీలు పెడితే ఒక్కరికి భూమి ఇవ్వలేను, ఒక్కరికి భూమి ఇవ్వలే, భూమి కేటాయించలే. ఎందుకు కేటాయించలే?
భూమి ఎక్కడిపోయింది? ఎడిపోయింది ఆ భూమి? బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా ఇలా పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకొని, కుటీర పరిశ్రమలు పెట్టుకొని బతుకుదామని చెప్పేసి పెడితే నువ్వు భూమి ఇవ్వవు, వాళ్ళకు లోన్ సబ్సిడీ ఇవ్వవు, నీకు లోన్ల రూపాయి ఉండదు. నీ ఏది ఏమంటారు దాన్ని బా పెట్టిండు కదండి మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలకు ఎంబీసీ కార్పొరేషన్కి రూపాయి లేదు, ఎస్సీ కార్పొరేషన్లో రూపాయి లేదు, బీసీ కార్పొరేషన్లో రూపాయి లేదు. మరి ఏమైంది పైసలన్నీ? లక్షల కోట్ల బడ్జెట్ అంతా ఏమైంది? ఎడిపోయినాయి? సో ఇవన్నిటి మీద కరెక్ట్గా మాట్లాడే పరిస్థితి ఏ రాజకీయ పార్టీకి లేదు. రాజకీయ పార్టీలు చిల్లర రాజకీయాలు చేసుకుంటా వాటాలు దొబ్బుకుంటా ఇవాళ ఆ లక్షల కోట్లలో వీళ్ళకు వాటా ఉంది, bjp కి వాటా ఉంది, బీఆర్ఎస్కి వాటా ఉంది, చివరికి కమ్యూనిస్టులకు కూడా వాటా ఉంది, వాళ్ళు కూడా సైలెంట్గానే ఉన్నారు. సో కాబట్టి నేనేమంటున్నా అంటే మా రాజకీయ కూటమి ఈ ఎనభై ఐదు తొంభై మూడు శాతం ఉన్న ప్రజలకు సంబంధించిన భూమి లెక్కలు తెలవండి. నీళ్ళ నీళ్ళ లెక్కలు తెలిసే ముందు ముందు భూమి లెక్కలు తెలవండి. తెలితే మాకు నీళ్ళ లెక్కలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. నీళ్ళు ఎవరికి పోవాలో మేము అప్పుడు అప్పుడు మాట్లాడతాం. ఇక నిధులు, ఇక నిధుల విషయానికి వస్తే ట్యాగ్ లైన్ కూడా నిధులేగా, నీళ్లు నిధులు. నిధుల విషయానికి వస్తే మొత్తం కుటుంబాలు కుటుంబం దగ్గర నిధులు పెట్టుకున్నారు. అట్లాంటి ఇప్పుడు ఎవరి రెడ్లకే మొత్తం కీలకమైన శాఖలు ఇచ్చుకున్నాడు ఈయన. ఆయన అంతకుముందు వెలమలకి ఇచ్చుకున్నాడు శాఖలన్నీ, కీలకమైన శాఖలు అంటే నిధులు ఎక్కడైతే ఉన్నాయో ఆ శాఖలన్నీ వాళ్ళకి ఇచ్చుకున్నాడు.
ఆయన దగ్గర చోరా పెట్టుకున్నాడు. ఆరు శాఖలు ఆయన దగ్గరనే.
మొత్తం మంచి కీలకమైన శాఖలన్నీ రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్నాడు. అంటే నిధులన్నీ మీరే దొబ్బేస్తారు, మంత్రి శాఖ మా కీలకమైన మంత్రి మా శాఖలన్నీ మీ దగ్గరే ఉంటాయి. మరి ఇవన్నీ వాళ్ళు మూడోది నీళ్లు నిధులు అయిపోయింది, నియామకాలు. సో నియామకాల రాజకీయాలు మా పూర్వకాలంలో అయితే పది పన్నెండు సంవత్సరాల నుంచి వెళ్ళి ఓ group one, group two, group three మాకు
twenty eight ల్యాక్స్, ఇరవై ఎనిమిది లక్షల మంది ఉన్నారు.
ఇరవై ఎనిమిది ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. అది రిజిస్టర్డ్, అన్రిజిస్టర్డ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా మీకు? కోటి ఇరవై లక్షల మంది ఉన్నారు. అది చిన్న చిన్న పనులు చేసుకుని బతారు వాళ్ళంతా, చిన్న చిన్న ఆ పని ఈ పని ఈ పని చేసుకుని బతారు. వాళ్ళకు ఒక్క రూపాయి లోన్ లేదు. స్కిల్ స్కిల్ యూనివర్సిటీ అంటాడు, ఒక్కడు రాలేదు.
ఒక డెవలప్మెంట్
ఇప్పుడు స్కిల్ ఎవరికి ఇయ్యడు, జాబ్లు ఇయ్యడు, ప్రైవేట్ ప్రైవేట్ ఉద్యోగాలు ఇయ్యడు, జాబ్ మేళాలు పెట్టాడు. లేకపోతే ఈ ఉద్యోగాలు బ్యాక్లాగ్ ఉద్యోగాలు అప్పుడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ ఏర్పడిపడే రెండు లక్షల యాభై వేలు బ్యాక్లాగ్ పోస్టులు, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఉండే. మరి అవి ఏమైనాయి? ఇంతవరకు ఒక నింప ఒకటి ఒక ఒక్క పోస్ట్ నింపలేదే. ఆ ఉద్యోగాలన్నీ ఏమైనాయి? మరి ఎందుకు అడుగుతలేదు ప్రతిపక్ష పార్టీలు ఇవన్నీ ఏమైనాయి? ఎందుకు నో నోళ్ళు ఎందుకు సైలెంట్ అయినాయి? నీళ్ళు నిధులు నియామకాలు, ఈ నియామకాల సంగతి ఏమైంది? నీ ఈవెన్ కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా యాభై వేలు థర్టీ ఎయిట్ థౌజండ్ ఇచ్చిందని ఘంటా చక్రపాణి స్వయంగా చెప్పిండు గవర్నర్ రిపోర్ట్లో. మేము ఇచ్చింది ఈ పదే మొత్తం ఈ పదేళ్ళల్లో మేము ఇచ్చింది ముప్పై ఎనిమిది వేల ఉద్యోగాలను ఇచ్చిండు, ప్రభుత్వ ఉద్యోగాలు నింపినామని చెప్పిండు. ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్కి ఈయన రిక్రూట్మెంట్ ఇచ్చిండు.
అంతేగాని ఈయన ఇచ్చింది ఐదు వేల ఉద్యోగాలు, ఏవి ఆ టీచర్ ఉద్యోగాలు అదనంగా కల్పించిండు అంతే తప్ప ఆయన ఇచ్చిన నేను లక్ష ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పుకుంటాను నేను. ఏడిచ్చిండు మరి ఎందుకు సైలెంట్గా ఉన్నాయి ప్రతిపక్ష పార్టీలు? సో ఇవన్నీ నీళ్లు నిధులు నియామకాలు అనే ట్యాగ్ లైన్ ఏవైతే ఈ మోసం జరుగుతుంది జరిగిందో ఉద్యమం పేరు మీద అంతా జరిగింది బహుజనులకే, మోసం అంతా జరిగింది బహుజనులకే. కాబట్టి ఈ బహుజనులను చైతన్యం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. అందుకే ఈ రాజకీయ కూటమి ప్రధాన లక్ష్యం ఏంటంటే బహుజనులకు రాజకీయ అధికారాన్ని అప్పచెప్పడం. మొదటి సంవత్సరం బీసీ, రెండో సంవత్సరం ఎస్సీ, మూడో సంవత్సరం ఎస్టీ, నాలుగో సంవత్సరం మైనార్టీ, ఐదో సంవత్సరం మహిళ. ఐదేళ్లలో ఈ ఐదు సామాజిక వర్గాలను ముఖ్యమంత్రి చేయడం మా లక్ష్యం. ఈ భూమి పంపడం, ఈ సంపద పంచడం, సంపద పెంచడం, సంపద పంచడం, అలాగే ఉద్యోగాలను వాళ్ళ మా లక్ష్యం లక్ష్యం కోసం తెలుసా ఒకటి లక్ష్య సైన్యం అనే దాంట్లో ప్రధాన కీలకమైన ఎజెండా ఏంటంటే ఉద్యోగ కల్పన, అది జాబ్ మేళా పెట్టడం,
లక్ష సైన్యం. ఆ లక్ష మంది జాబ్స్ ఇస్తాం.
లక్ష మందికి జాబ్ ఇవ్వడం. మేము మా ఏ గవర్నమెంట్ ఇయ్యదు, మేము ఇవ్వాలనుకుంటున్నాం లక్ష మందికి జాబ్స్, లక్ష మందికి జాబ్.
గవర్నమెంట్ ఇవ్వలేదు.
అలాగే With in one ఇయర్లో ఒక లక్ష మందికి జాబులు ఇవ్వాలనుకుంటున్నాం.
Within one year.
అట్లాగే ఉపాధి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కల్పన కోసం ఏవైతే ఇప్పటిదాకా కార్పొరేషన్లకు నీళ్ళు బడ్జెట్ ఉందో మొత్తం కంప్లీట్గా వాళ్ళ బడ్జెట్ అంతా వాళ్ళకి కేటాయిస్తాం. బీసీ బడ్జెట్ యాభై శాతం ఉండాలి, ఎస్సీ బడ్జెట్ జనాభా దామాష పద్ధతిలో బడ్జెట్ కేటాయింపు, అలాగే జనాభా దామాష పద్ధతిలో పదుల పంపకం, జనాభా దామాష పద్ధతిలో సంపద పంపకం. ఇది ప్రజాస్వామ్యం అంటే. సో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న ఈ మొత్తం రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేయడం మా లక్ష్యం. ఆ లక్ష్య సాధన దిశగా రేపు అడుగులు వేయడానికే ఈ కూటమి ఏర్పడ్డది, రాజకీయ కూటమి ఏర్పడ్డది. ఆ రాజకీయ కూటమి మేము ఇంకోటి కూడా చెప్పాల్సుకునే సందర్భంగా మా ఆర్పిఐ పార్టీ మేము రెండు కూడా చెప్పాల్సుకున్నాం. మేము లార్డ్ బుద్ధ బ్యాంకు సొంతగా మా పార్టీ ఏర్పాటు చేయబోతుంది. ఒక బ్యాంకు ఏర్పాటు చేసేసి ఎవరైతే పేదలు, నిరుద్యోగులు, ఉపాధి లేని వాళ్ళకి ప్రభుత్వంతో సంబంధం లేకుండానే మేమే లోన్స్ ఇచ్చి చిన్న చిన్న ఉపాధి అవకాశాలు కూడా కల్పించే ప్రయత్నం ఒక మేము మేము త్వరలోనే ఆ కార్యాచరణ కూడా తీసుకోబోతాం మా పార్టీ తరఫున. అట్లాగే కూటమిలో ఉన్న ఏదైతే మేము అనుకుంటున్నామో ఇప్పటిదాకా ప్రోగ్రామ్స్ భవిష్యత్తులో చాలా వినూత్నంగా కార్య కార్యాచరణ ఉంటుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆర్పిఐ నాలుగవ రాజకీయ శక్తిగా ఒక ప్రత్యామ్నాయంగా bjp, బీఆర్ఎస్, congress కు నాలుగో ప్రత్యామ్నాయ కూటమిగా రాజకీయ శక్తిగా రాజకీయ కూటమిగా ఏర్పడబోతున్నది.
రాజకీయ కూటమి, రాజకీయ.
మీరు చూస్తారు ఎట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ఒక ప్రత్యామ్నాయాన్ని క్రియేట్ చేయగలిగిందో, ఎట్లయితే ఉత్తరప్రదేశ్లో కాన్షీరామ్ గారు ఒక ప్రత్యామ్నాయాన్ని చూపెట్టగలిగిండో, అట్లనే హైదరాబాద్ కేంద్రంగా తెలంగాణలో కూడా ఒక ప్రత్యామ్నాయం మీరు చూడబోతారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఒక ప్రత్యామ్నాయాన్ని క్రియేట్ చేసేసి ప్రత్యామ్నాయ రాజకీయాలు, ప్రత్యామ్నాయ ఆర్థిక విధానాలు, ప్రత్యామ్నాయ రాజకీయ విధానాలు త్వరలోనే మీరు చూడబోతారు. ఆ దిశగా ఖచ్చితంగా రాజకీయ కూటమి మా కార్యాచరణ ఉంటుంది. ఖచ్చితంగా ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున, ముఖ్యంగా మా కూటమి నేతలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much for giving this opportunity. జై భీమ్.